Crime nine న్యూస్కి స్వాగతం. వైసీపీ నాయకుడు దేవరకొండ నాగేశ్వరరావు నుండి నాకు ప్రాణహాని ఉందని ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసిన స్వరాజ్యలక్ష్మి. వెంగళాయపాలెంకు చెందినటువంటి వైసీపీ నాయకుడు దేవరకొండ నాగేశ్వరరావు తనను రెండు సంవత్సరాల నుంచి వేధిస్తున్నాడని బాధితురాలు కందుల స్వరాజ్యలక్ష్మి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మేము కొన్ని సంవత్సరాలుగా చుట్టుకుంటూ సెంటర్లలో మరమరాల వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, గత రెండు సంవత్సరాల క్రితం మా షాప్లో దొంగతనం జరిగింది. ఆ సమయంలో దేవరకొండ నాగేశ్వరరావు తనకు న్యాయం చేస్తానని, నేను వైసీపీ నాయకుడిని నమ్మబలికి దగ్గరకు చేరాడు. అప్పటి నుంచి తనను శారీరకంగా వాడుకుని మానసికంగా ఎంతో వేధింపులకు గురి చేశాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిరోజు నాకు నువ్వు వాట్సాప్ కాల్ చేయాలి, ఇరవై నాలుగు గంటలు నాతోనే మాట్లాడుతూ ఉండాలి, లేకపోతే నా దగ్గర ఉన్న వీడియోలను అందరికీ వాట్సాప్ చేస్తానని బెదిరించేవాడు. నేను చెప్పినట్టు వినకపోతే మీ షాపుకు వచ్చే కస్టమర్లందరికీ వీడియోలు ఫోటోలు పెడతానంటూ బెదిరించాడు. ప్రతిరోజు నాలుగు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేసేవాడు. వంద రూపాయలు తగ్గినా తీసుకునేవాడు కాదు. ఇవ్వని పక్షంలో నిన్ను నీ భర్తని చంపేస్తానని బెదిరించేవాడు. ఈ క్రమంలో తన భర్త కందుల వెంకటేశ్వర రెడ్డి మీద మూడుసార్లు హత్య చేయటానికి ప్రయత్నించారని బాధితురాలు వాపోయారు. నన్ను నా భర్తను దేవరకొండ నాగేశ్వరరావు నుండి కాపాడాలని బాధితురాలు మీడియా ముందు వేడుకున్నారు.
సార్, నా పేరు కందుల స్వరాజలక్ష్మి. మేము వృత్తిపరంగా మరమరాలు బట్టి తయారు చేసేది, మరమరాలు తయారు చేసేది చుట్టుగుంట దగ్గర నల్లబాటు రోడ్డు కృపా మినిస్ట్రీ చర్చి పక్కన మా వ్యాపారం చేసుకుంటున్నాం. ఫైవ్ ఇయర్స్ని అయింది సార్ మనం వచ్చి, మేము వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి బాగానే చేసుకుంటున్నాము. లాస్ట్ టూ ఇయర్స్లో చేసుకుంటా ఉన్నాము. ఒక అతను మరమరాలు కావాలంటా వచ్చి, మసాలా కావాలంటా వచ్చి ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ వచ్చాడు. వచ్చిన తర్వాత మధ్యలో పది రోజులు కనిపించలేదు. పది రోజుల్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగిన తర్వాత వచ్చి మీ మరమరాల షాప్లో దొంగతనం జరిగిందంట కదా, ఏంటి ఎక్క ఎవరు అని చెప్పి అడిగాడు. ఏం చేశారు అన్నాడు. పెట్టాం సార్, చూస్తున్నారు అని అన్నాము. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఇంకొకసారి వచ్చాడు. అలా కూడా మళ్ళీ నెలలోపే, అది కూడా ఒక నెలలోపే మళ్ళీ జరిగింది. మళ్ళీ వచ్చి అదే మాట అడిగాడు. ఏం చేశారు, దొంగలు దొరికారా, ఏమన్నా కనిపించారా, పట్టుకున్నారా పోలీసులు, ఏం చేయలేకపోయారా అది ఇది అన్నారు. నేను సార్ అవును సార్ ఏం చేయలేకపోయారు, కొంచెం చూ నాకు తెలియదు, మా వారు తిరుగుతున్నారు అని అంటే, మీ వారు చేతకానాడు, నాకు చెప్పు, నేను చేపిస్తాను, నేను వైసీపీ నాయకుడిని, నేను నాకు మద్దాలగిరి తెలుసు, అంకిరే అప్పిరెడ్డి గారు తెలుసు అని చెప్పేసి నేను అన్నీ చూసుకుంటాను, వాళ్ళతో మాట్లాడతాను, పట్టిస్తాను అని చెప్పేసి అలా ఫోన్ నెంబరు వాట్సాప్ నెంబరు తీసుకున్నారు సార్. అలా ఆ ఫోన్ నెంబర్ వాట్సాప్ నెంబర్ తీసుకున్న కాడి నుంచి ఇలా వాయిస్ రికార్డులు పెట్టడం, మాట్లాడటం, అలా క్లోజ్గా మాట్లాడడం చేసి నేను చూస్తాను తేలుస్తాను వాళ్ళని అని చెప్పేసి ఇలా మీ ఆరిని రమ్మంటే రావట్లేదు అలా మా ఆయన మీద తప్పుడు మాటలు మాట్లాడుతూ అలా దగ్గరికి తీసుకున్నాడు సార్. దగ్గరికి తీసుకొని నన్ను బలవంతం చేశాడు కావాలని. బలవంతం చేసిన ఫోటోలు తీసుకొని ఆ తర్వాత నుంచి నాకు ఒక మనీ కావాలి, నాకు దీనికి ఖర్చు అయిద్ది, నేను చూస్తాను వాళ్ళ గురించి అని చెప్పేసి అలా నాలుగు వేలు లెక్కన రోజుకి నాలుగు వేలు లెక్కన అలా తీసుకెళ్తానే ఉన్నాడు సార్. తీసుకెళ్తానన్నాను, మాకేం వద్దు అని పట్టించుకో, మాకేం అవసరం లేదు, సరే చూసి చూసి వదిలేసాం మేమే అని చెప్పేసి అన్నా కానీ లేదు నాకు మనీ కావాలి అని చెప్పి అలాగే హెరాస్మెంట్ చేస్తూ వచ్చాడు. నేను మనీ ఇవ్వలేను అని అన్నా కానీ మనీ ఇవ్వలేను అన్నప్పుడల్లా ఈ ఫోటోలు బె పెట్టడం, ఇలా చేస్తాను, మీ వాడి మీ ఆయనకి పెడతాను, వాడు గుండె పగిలి చస్తాడు, వాడు హార్ట్ అటాక్ వచ్చి చస్తాడు, వాడు చావాలి అని అప్పుడు నువ్వు నాకు ఎదురు తిరగవు కదా ఇట్లా మాట్లాడుతూ వచ్చాడు సార్. అలా నేను ఇయ్యలేను, నేను చెయ్యలేను, నేను ఉండలేను అట్లా అన్నప్పుడల్లా లేదు నాకు కావాలి, లేకపోతే మీకు ఏం జరిగిద్దో చూపిస్తానని చెప్పి అట్లా చెప్పి చేసేవాడు సార్. చెప్పి చేస్తాడు, చేసి చెప్తాడు. నానాకు విధాలుగా ఆయన్ని కొట్టడం, యాక్సిడెంట్ చేపించడం, ఇలా నానాకు విధాలుగా ఎన్నో ఎన్నో చెప్పలేని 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 అన్నీ చేశాడు సార్. నాకు ఎంత భయంకరంగా చేశాడంటే అంత భయంకరంగా చేశాడు. ఆఖరికి నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యాలని కూడా చెప్పాడు సార్. నేను చెయ్యలేను, నేను చెయ్యలేను, నేను చేయలేను అన్నా కానీ లేదు నువ్వు చేస్తావా చేయవా, నువ్వు చేస్తావా చేయవా, నువ్వు చేస్తావా చేయవా, చాలా చాలా రకాలుగా చేశాడు సార్. నా వల్ల కాదు అని మొత్తుకుంటున్నా కానీ నువ్వు చేయాల్సిందే అని భయంకరంగా భయంకరంగా ఆలోచనలు సృష్టించి మాట్లాడాడు సార్. అవన్నీ నా వల్ల కావట్లేదు, వదిలేసే మమ్మల్ని వదిలేసే అన్నా కానీ మనీ పరంగా నాకు నువ్వు ఎప్పుడు ఇవ్వాలి, నేను ఎవరితోన్నా ఏమన్నా చెప్తానేమోనని సార్. ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను ఉదయం ఏడు గంటల ఏడున్నర నుంచి పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి షాప్కి వచ్చేదాకా లైన్లో ఉండాలి వీడియో కాల్లో. షాప్కి వచ్చేటప్పుడు ఫోన్ చేసి బయటికి రావాలి, ఫోన్ చేసి బయటికి వచ్చిన తర్వాత నా వెనకీడికి రావాలి. షాప్లోకి రాగానే కూడా నేను ఫోన్ లైన్లోనే ఉంచాలి సార్. వాడికి ఇరవై నాలుగు గంటలు ఫోన్లో లైన్లో ఉంచాలి. సాయంత్రం ఎనిమిదింటి నుంచి కూడా వాడు ఎదురుగా చూస్తూ ఉండాలి, ఇది ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఏం మాట్లాడిద్ది, ఎవరితో ఏమైనా చెప్పుకునిద్ది. ఇదే టార్చర్ సార్. టూ ఇయర్స్ నుంచి ఇదే టార్చర్ సార్. నాకు మనీ పరంగా ఒక్క రూపాయి తగ్గినా ఊరుకునేది లేదు. వారానికి ముప్పై రెండు వేలు లెక్క ప్రకారంగా ఇవ్వాలి. ఒక వంద రూపాయలు తగ్గిన వంద నోట్లు ఇచ్చినా అవన్నీ నాకు అనవసరం, నువ్వేం చేసుకుంటావో నాకు తెలియదు, లేకపోతే వీడియోలు పెడతా, మీ వాడు గుండె పగిలి సస్తాడు, హార్ట్ అటాక్ వచ్చి సస్తాడు, నీ పరువు పోయిద్ది, నేను కస్టమర్లు నీ దేవుళ్ళు అనుకుంటున్నావు, ఆ కస్టమర్ ప్రతి కస్టమర్కి నీ వీడియోస్ చూపిస్తాను, నేను నిన్ను జుట్టు పట్టుకొని బజార్కి లాగి చూపిస్తాను, నీ పరువు మొత్తం తీస్తాను, నీ షాపుని తగలబెడతా, నీ మొహం తగలబెడతా, నీ పెట్రోల్ పోసి తగలబెడతా, యాసిడ్ పోస్తా. ఇయే మాటలతో నన్ను డబ్బులు ఇయ్యక ఇస్తావా, లేకపోతే వాడిని చంపేయమంటావా, లేకపోతే నిన్ను నాశనం చేయమంటావా, లేకపోతే నువ్వు చస్తావా, ఇయే మాటలతో నన్ను టూ ఇయర్స్ నుంచి ఏదిస్తానే ఉన్నాడు సార్, తీసుకెళ్తానే ఉన్నాడు.
అతని పేరేందమ్మా?
Devarakonda Nageswararao sir, Engalayapalem sir, Devarakonda Nageswararao, Engalayapalem sir.
ఎక్కడ ఉంటాడు? ఆ? Okay.
అదే ఎట్లా అంటే సార్, మనీ కావాలి వాడికి, నా శరీరం కావాలి, నన్ను అన్నీ వాడుకోవాలి, వాడు ఉండకూడదు, ఎన్ని అంటే ఎన్ని అన్ని రకాలుగా సార్. అది నేను చెప్పుకోలేని చాలా చేష్టాలన్నీ నాతో చేపిస్తానే ఉన్నాడు సార్. ఇప్పుడు కూడా ఈ మొన్న కూడా సార్, మొన్న కూడా ఈ డబ్బుల కోసం వచ్చాడు సార్. ఫోన్ నేను డబ్బులు లేవన్నాను, ఫోన్ లైన్లో పెట్టు లైన్లో పెట్టు అన్నాడు. నేను పెట్టలేను అన్నాను, పెట్టలేను అన్నానని మొత్తం మొహానికేసి కొట్టి గాయాలు చేసి అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మా వారు వచ్చి పరిచయం షాప్లోకి వస్తున్నాడు సార్.
అసలు పరిచయం ఎట్టమ్మా? ఓకే.
ఫస్ట్ నుంచి చెప్పేసా, షాప్లోకి వస్తానే పరిచయం. అలా ఫోటోలు తీసుకొని ఇంకా నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను చెప్పినట్టు మాట్లాడాలి, నేను చెప్పినలాగే నువ్వు ప్రవర్తించాలి, నువ్వు నవ్వుతూనే ఉండాలి.
అంటే షాప్‌కొచ్చేవాళ్ళంటే ఎలా సరుకులకొస్తాడంటే పరిచయం ఎక్కువ ఎందుకు పెరిగిందని?
సరుకులకి ఇదే దొంగతనం గురించి చేపిచ్చేది తనే, చేపిచ్చేది తనే, ఓదార్చినట్టు మాట్లాడేది తనే, చేపిచ్చేది తనే, ఓదార్చ చాలా మంత్కి ఒకసారి మంత్కి ఒకసారి మాకే అర్థం కాకుండా మాకే పిచ్చెక్కేలా ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాని విధంగా అట్లా చేపిచ్చేది, ఓదార్చినట్టు చేసేది, అట్లా ట్రాప్ చేశాడు సార్.
ఆ! ఓకే. దొంగతనం అతనే చెప్పి. ఆ! ఆ!
ఆ తర్వాత ఇలాంటి భయంకరమైన అన్నీ చాలా చేశాడు. నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నువ్వు నవ్వుతూ మాట్లాడాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలియాలి.
కంప్లైంట్ ఇచ్చారమ్మా?
కంప్లైంట్ ఇచ్చాం సార్.
కంప్లైంట్ ఏమన్నారు ఎస్పీ గారు?
ఎస్పీ గారు తీసుకుంటున్నాం అంటున్నారు, ఇంకా తీసుకోలేదు
ఉమ్, నీవు నీవు ఏం కోరుకుంటున్నావు?
సార్. మాకు చాలా ప్రాణహాని ఉంది. ఇప్పటికీ ఇప్పటికీ అదే మాట సార్. వాడు ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నాడంటే వాళ్ళని నేను బతకనేను, వాళ్ళని చంపేస్తాను, వాళ్ళని నాశనం చేస్తాను, వాళ్ళ షాపుని తగలబెట్టేస్తాను, వాళ్ళ పెట్రోల్ బస్ తగలబెడతాను, ఎవరిని బతకనేను, ఇదే మాట మాట్లాడుతున్నాడు సార్. ఫోటోలన్నీ చూపిస్తాను, ఇప్పటికి చూపిస్తాను, ఇంకా పది మందికి పెట్టాను, ఈ పెన్ డ్రైవర్లో కూడా పెట్టుకున్నాను, ఎక్కడికి పోయిద్ది, వాళ్ళు తీసుకుంటే నా ఫోనే తీసుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు
అతని వెనక ఎవరన్నా ఉన్నారని?
మాకు అనుమానం సార్.
చూడండి సార్. ఉండే ఉంటారు సార్, ఏదో చేపిస్తానే ఉన్నారు. అది అంతగా అంత ధైర్యం.
మీ సొంత షాపా? అద్దెకుంటున్నారమ్మా?
అద్దెకే సార్ మేము ఉండేది, వ్యాపారం చేసుకుంటా ఉన్నాము.
మీరు వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ చుట్టుగుంట?
చుట్టుకుంటా సార్, మరమరాలు బట్టి.
నువ్వు ఇట్రా, నీ మీద.